హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to School Raj Kumar 5359 YouTube channel. అందరూ అమావాస్య వీడియో కోసం ఎదురు చూస్తున్నారు కదా, ఇదేనండి అమావాస్య పూజ అభిషేకం వీడియో. ఇక్కడ మీరు చూస్తున్నది మేల్మలైనూరు అంకాల పరమేశ్వరి అమ్మవారి గుడి, Devadoddi గ్రామము, బైరెడ్డిపల్లి మండలము. అమ్మవారి ఎదురుగా బయట పక్క అయితే ఇలా పోతుల రాజు స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ చూసారు కదండి, అమావాస్య కోసము అంతా శుభ్రం చేసి పెట్టారు. ఇక్కడ ఉన్నది పంబలు వాయించేవారు, మరి పాట పాడేవారు. ఇక్కడ మీరు చూస్తున్నారు అమ్మవారి ఉత్సవ విగ్రహము. దీనిని పంచలోహాలతో తయారు చేశారు. ఇక ఇక్కడ చూసారు కదా, అమ్మవారి ఆలయ మండపంలో ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి అభిషేకం కోసము. గర్భగుడికి ఇరువైపులా అమ్మవార్లు, వీళ్ళు వచ్చి ద్వారశక్తులు అని పిలుస్తారు. వేపాకుతో అలంకారం అయితే చేసి పెట్టారు. ఇక ఇప్పుడు అమ్మవారిని దర్శించుకుందాము లోపలికి వెళ్ళి, ఎలా ఉన్నారు ఏమి అని. ఇంకా అభిషేకం అయితే స్టార్ట్ అవ్వలేదు, ఒకసారి అమ్మవారిని చూడండి. ఇక ఇక్కడైతే అభిషేకానికి కావాల్సిన వస్తువులన్నీ తట్టలో ముందుగానే పెట్టుకొని ఉన్నారు. ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను కదా, మనకు శనివారం అమావాస్య 10:30కు అట్లా స్టార్ట్ అవుతుందనేసి. అందుకనే 10:30 తర్వాతనే అభిషేకం అనేది స్టార్ట్ చేశాము. ఇక్కడైతే అభిషేకానికి కావాల్సిన పండ్లు తరుగుతూ ఉన్నారు. ఇది మనం పంచామృతానికి చేసేదానికి వాడతామన్నమాట. ఇందులో వేసేకి అరటి పండ్లు, యాపిల్, దానిమ్మ, కమలా పండు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరము, ముంత మామిడి పప్పు, ఏలక బుడ్డలు, చక్కెర అనేది యూస్ చేస్తాము. పాలు, పెరుగు కూడా యూస్ చేస్తాము. పాలు పచ్చి పాలు యూస్ చేస్తాము. ఇక్కడైతే మీకు అభిషేకానికి కావాల్సిన పసుపు, కుంకుమ, కడ్డీలు, కర్పూరము, విభూది, గంధం బిళ్ళలు ఇవన్నీ చూపించాను. ఇక్కడ అభిషేకానికి అయితే ఏర్పాట్లు అయిపోయినాయి. ఇక వెళ్ళి ఆ అభిషేకం అనేది స్టార్ట్ చేస్తారు. మనం వెళ్ళి అభిషేకము చూద్దాం రండి. మనం వీడియో స్టార్టింగ్లో చూసినప్పుడు అమ్మవారికి పసుపు కలర్ చీరని కట్టి ఉన్నారు కదా, ఆ చీర ఫ్రైడే రోజు అభిషేకం చేసి కట్టిన చీర అనమాట. అందుకనేసి ఇక్కడ అభిషేకాన్ని చేయడానికి అనేసి చీర అయితే మార్చారు. మార్చి పూజ అయితే స్టార్ట్ చేశారనమాట అభిషేకం కోసము. ఫస్ట్ టెంకాయ కొట్టి ఆ నీళ్ళతో అభిషేకం చేసి హారతి అనేది ఇచ్చి దాని తర్వాత పూజ అభిషేకం అనేది స్టార్ట్ అవుతుంది. ముందుగా పసుపుతో అయితే అభిషేకం చేస్తున్నారు.
పసుపుతో అభిషేకం చేసి హారతి ఇచ్చిన తర్వాత ఆ పసుపును పెట్టుకోవడానికి మనకు ఇస్తారనమాట. నెక్స్ట్ ఇక్కడ కుంకుమతో అభిషేకం చేస్తూ ఉన్నారు. తర్వాత పాలతో అభిషేకం చేస్తూ ఉన్నారు. పాలాభిషేకం తర్వాత విభూతితో అభిషేకం చేస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ పంచామృతానికి తరిగిన ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కదా, వాటితో అమ్మవారిని కిరీటము, హస్తము, పాదము, ఒళ్ళో పెడతారు. తర్వాత అమ్మవారి శిరస్సు అయితే కింద ఉంది కదా, దాని మీద కూడా పెడతారు. ఇంకా అమ్మవారి శిల అయితే ఉంది కదా, అక్కడ కూడా కొద్దిగా పెట్టి అమ్మవారి పైన చక్కెర, తేనె, నెయ్యి వేసి అభిషేకం అయితే చేస్తారు.
ఇలా అమ్మవారిపై అలంకరించిన 5 రకాల పండ్లను ఒక గిన్నెలోకి తీసుకొని వాటిలోకి పాలు, పెరుగు, ఇంకా చక్కెర, నెయ్యి, తేనె, ఏలకబుడ్డలు, ఎండు ద్రాక్ష, ముంతమామిడి పప్పు, ఖర్జూరం పండ్లు అన్నీ వేసి వాటిని పంచామృతంగా తయారు చేస్తారు. ఇక్కడ పెరుగుతో అభిషేకం చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ పన్నీరుతో అభిషేకం. ఇక ఇక్కడ లాస్ట్లో గంధంతో అయితే అభిషేకం అనేది చేస్తూ ఉన్నారు.
సో చూసారు కదండి, మేల్మలైనూరు అంకాల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం Devadoddi గ్రామంలో జరిగిన అమావాస్య పూజ రోజు అభిషేకము. ఇంకా అభిషేకం తర్వాత అమ్మవారిని అలంకరించి మంగళహారతి ఇచ్చిన వీడియో, కుంభానికి చేసిన వంటలు, కుంభ పూజ, ఇలా ఇంకా వీడియోస్ ఉన్నాయి. అవి మీతో త్వరలోనే షేర్ చేస్తాను. వాటితో పాటు మరొక విశేషం ఏమంటే, మీకు అంకాల పరమేశ్వరి అమ్మవారి విశిష్టతను కూడా రాబోయే వీడియోస్లో నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఇక్కడ అభిషేకం తర్వాత గంధాన్ని ఒక ఆకులోకి తీసి తర్వాత అమ్మవారి పైన నీళ్ళు వేసి అభిషేకం పూర్తి చేశారనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మరోసారి మరో మంచి డివోషనల్ వీడియోతో కలుసుకుందాం. Thank you, thank you so much for watching. నమస్కారం.